మహాభారతం తెలుగులో ఎపిసోడ్ 20.
ధర్మరాజుతో పాచికలాడి వాడ్ని సర్వనాశం చేస్తాను. పాండవ సామ్రాజ్యాన్ని నీకు కట్టబెడతాను. మాట తప్పితే నీతల్లికి తోడబుట్టిన వాడ్నే కాదు. ఈసారి నవ్వటం దుర్యోధనునివంతైంది. ఏమిటి మామా, త్రాగమాట్లాడుతున్నావా? ధర్మరాజుతో జూదం ఆడటమంటే కొరివితో తలగొక్కున్నట్లే. సొల్లుమాటలుమాని మంచి ఉపాయం ఉంటే చెప్పు. అల్లుడు, మంచిగోరేమామను కించపరుస్తున్నావు. నాదగ్గర ఉన్న పాచికలు మామూలు పాచికలు కావు, మాయా పాచికలు. నేను కోరిన పందెం పడాల్సిందే, నేను చెప్పినట్లు వినాల్సిందే. గర్వంగా గడ్డాన్ని సవరించుకొన్నాడు శకుని. నిజంగానా మామా? దుర్యోధనునికి పరీక్షించి చూపించాడు శకుని. ఆపాచికలు శకుని చెప్పినట్లుగా పందెం పడుతున్నాయి. మళ్లీ మళ్లీ పరీక్షించి చూచాడు దుర్యోధనుడు. శకుని మాయాజాలానికి బిత్తరపోయాడు. నీకీ పాచికలు ఎక్కడివి మామా? నాతండ్రి కానుకుగా నాకిచ్చాడు. భళా మామా, నాకున్న ఆశాదీపానివి నీవే. ఈ మాయాపాచి కలతో జూదమాడి పాండవుల ఆస్తినంతా కొల్లగొట్టేస్తాను. పెద్దలందరూ అంగీకరిస్తే నీపని సులువేమరి. నామాట కాదనే పెద్దలెవరు? నాకు నేనే పెద్దను. ముందు నీ తండ్రి ఒప్పుకోవాలిగదా. నా తండ్రికి నేనంటే చాలా ప్రేమ. ఇష్టమున్నా లేకున్నా నా మాట వింటాడు. వినేట్లుగా చేస్తాను చూడు అంటూ సంతోషపడ్డాడు దుర్యోధనుడు. దుర్యోధన దుర్మార్గం. ధృతరాష్ట్రుడు అంతఃపురంలో సంగీతం వింటున్నాడు. 7-8 మంది ఒకరి తరువాత ఒకరు సంగీతం వినిపిస్తున్నారు. ధృతరాష్ట్రమంది రానికి వస్తూనే దుర్యోధనుడు వాళ్లందరినీ వెళ్లమంటూ సైగచేశాడు. తలలు వంచి నమస్కరిస్తూ వెళ్లిపోయారందరూ. దుర్యోధనుని అడుగుల ధ్వని విన్నాడు ధృతరాష్ట్రుడు. ఎవరు? నేను తండ్రి దుర్యోధనుడ్ని. రా దుర్యోధనా, ఏమిటిలా వచ్చావు? దుర్యోధనుడు తండ్రికి దగ్గరగా వచ్చి కూర్చున్నాడు. దుర్యోధనుని వళ్లంతా తడుముతూ ధృతరాష్ట్రుడు, నీవు ఒక్కడివే వచ్చావా? ధృతరాష్ట్రుని ప్రశ్నకు దుర్యోధనుడు సమాధానం చెప్పలేదు. మాట్లాడవేం దుర్యోధనా? ఏం మాట్లాడను తండ్రీ? ఇంద్రప్రస్థం నుంచి వచ్చిననాటి నుండి నాకు నిద్ర రావటంలేదు. ఆకలిలేదు. నాలో ఉత్సాహం పోయింది. ఎందుకని నాయనా? మయసభలో తనకు జరిగిన అవమానాన్ని చిలవలు పలవలు చేసి చెప్పాడు ధృతరాష్ట్రునికి. దుర్యోధనుడు చెప్పినదంతా సానుభూతిగా విన్నాడు ధృతరాష్ట్రుడు. జరిగింది జరిగపోయింది. పీడకలగా మరిచిపో నాయనా. ఎలా మర్చిపోవటం? మనిషి ఉపకారాన్ని మర్చిపోగలడుగాని అపకారాన్ని మర్చిపోలేడు. పాండవులు నాకు చేసిన అవమానం మర్చిపోవాలంటే ఒకటే మార్గం ఉంది. ఏమిటది దుర్యోధనా? మరణం. దుర్యోధనా, ఏమంటున్నావు నాయనా?
అగ్నిలోపడి ఆత్మాహుతి చేసుకుంటాను. అవమానం భరించి బ్రతకటంకంటే అభిమానవంతులకు ఆత్మార్పణమే ఉత్తమ మార్గం. పితామహునికి నీకు పాండవులపై అభిమానం ఎక్కువ. నిష్ఠూరమాడాడు దుర్యోధనుడు. దుర్యోధన, నీకేమని చెప్పాలో తెలియటంలేదు. పాండవులిప్పుడు బలవంతులు. వాళ్లను ఎదిరించటం క్షేమకరం కాదు. బలవంతులతో విరోధం కంటే మిత్రత్వం మంచిది. పాండవులు మయసభను నిర్మించారుగదా, నీవు కూడా మయసభను మించిన భవనాన్ని కట్టించు. పాండవులు నీకన్నా శ్రీమంతులు కారుగదా. నా గుండెలలోని గాయం నీకు తెలియటంలేదు తండ్రీ. నన్ను పాండవులు అవమానించారు. ఆ పంచపత్ని ద్రౌపది నన్ను చూచి నవ్వింది. దానికిప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? పరాక్రమంతో సాధించటానికి దారిలేనప్పుడు కుటిలోపాయంతో సాధించటం రాజనీతి. పాండవుల సర్వస్వాన్ని నావశం చేసుకుంటాను. బ్రతుకుతూనే చావాలి, చస్తూనే బ్రతకాలివాళ్లు. అయితే అందుకు నీవనుసరించే మార్గమేమిటి? జూదం. ధర్మరాజుని జూదంలో ఓడించటం గంధర్వులకు కూడా సాధ్యం కాదు. మామూలు జూదంలో ధర్మజుడు గొప్పవాడేమో కాని మాయా జూదంలో కాదు. మాయా జూదమా? దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి మాయాపాచికల గురించి చెప్పాడు. కొద్దిగా మెత్తబడ్డాడు ధృతరాష్ట్రుడు. అయితే పాండవుల్ని హస్తినాపురికి పిలిపించటానికి ఒక కారణం కావాలి. ఇంద్రప్రస్థంలో ఉన్న మయసభ వంటి సభామందిరాన్ని నిర్మించాలని నిశ్చయించాడు దుర్యోధనుడు. మేధావులైన శిల్పుల్ని పిలపించి లెక్కకుమించిన వ్యయంతో 100 మహాద్వారాలతో, వేరత్న స్తంభాలతో సువిశాలమైన సభామందిరాన్ని కట్టించాడు. దానిపేరు తోరణ స్ఫటికం. ధృతరాష్ట్రుడు విదురుని పిలిపించి, విదురా, ఇంద్రప్రస్థానికెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి పాండవుల్ని తీసుకొనిరా. మనం క్రొత్తగా నిర్మించిన సభామందిరాన్ని చూచి వెళతారు. ధర్మజాదులు దుర్యోధనాదులు జూదమాడుతుంటే చూడాలని ఉంది. అన్నయ్యా, ఇదేమి కొరిక మీకు? జూదం చెడు వ్యసనం. జూదంలో దిగినవాడికి మానమర్యాదలు కుల ప్రతిష్కలు గుర్తుకురావు. జూదం సర్వ వినాశానానికి మూలం అంటూ హితవు చెప్పబోయాడు విదురుడు. జూదం చెడ్డదని నాకు తెలియదా విదురా? లేనిపోనివి ఊహించటమెందుకు? జరగరానిది ఏదైనా జరిగితే మందలించటానికి మనమున్నాం గదా. పాండుకుమారులను చూచి చాలా కాలమయ్యింది. వెంటనే బయలుదేరివెళ్ళు. ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపిస్తున్నాడో అభ్యర్థిస్తున్నాడో అర్థంకాలేదు విదురునికి. మహారాజు అందున అగ్రజుడు చెప్పినట్లుగా చేయటమే తన పని అనుకుంటూ ఇష్టంలేకుండానే ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు విదురుడు. ఇంద్రప్రస్థం సస్యశ్యామలంగా ఉంది. పాండవులు ఇంద్రప్రస్థానికొచ్చి అప్పటికి 23 సంవత్సరాలు అయ్యింది. అపరవైకుంఠంలా ఉన్న ఇంద్రప్రస్థపురం ప్రవేశించి విదురుడు ముందుగా కుంతీదేవిని దర్శించుకొన్నాడు. పాండవులు విదురుని ఎంతో గౌరవంగానూ ఆత్మీయంగానూ ఆదరించారు. పాండవుల పుత్రులను చూచి సంతోషించాడు విదురుడు. యోగక్షేమాల తరువాత ధృతరాష్ట్రుని ఆహ్వానాన్ని చెప్పాడు. పెదనాన్న అంటే తండ్రి తరువాత తండ్రి. ఆయనరమ్మని ఆహ్వానం పంపినప్పుడు వెళ్ళకపోవటం మర్యాద కాదు.
రేపే బయలుదేరివస్తాం అన్నాడు ధర్మరాజు. మరునాటి సూర్యోదయమే కుంతి, ద్రౌపది సహితంగా తమ్ముళ్లతో హస్తినకు బయలుదేరివచ్చాడు ధర్మరాజు. పాండవుల రాక ముందుగా తెలిసిన దుర్యోధనుడు కోటగుమ్మం దగ్గరే ఉండి పాండవులకు స్వాగతం చెప్పాడు. అంతఃపురానికి వస్తూనే పాండవులు భీష్మ, బాహ్లిక, ద్రోణ, కృపాచార్యులకు పాదాభివందనం చేశారు. తరువాత పెదనాన్న మందిరాని కళ్ళి పెద్దమ్మ గాంధారికి, ధృతరాష్ట్రునికి అభివందనం చేశారు. దుర్యోధనుని భార్య భానుమతి ద్రౌపదీదేవిని అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళింది. ధర్మరాజు ఇంద్రప్రస్థం నుండి బయలుదేరినప్పుడే దుస్సకునాలను గమనించాడు విదురుడు. కాని ఎవరికీ చెప్పలేదు. పాండవకౌరవులు రోజంతా ఆనందంగా గడిపారు. మరునాటి ఉదయం కొత్తగా నిర్మించిన తోరణ స్ఫటికం వెళ్లారు. రాజసభామందిరమంతా తిరిగిచుచారు. విందువినోదాలతో కొంత సమయం గడిచింది. మాయాజూదం. అందరూ ఆనందంగా ఉన్న సమయంలో ధర్మరాజుతో దుర్యోధనుడు అన్నాడు. ధర్మరాజా, సరదాగా పాచికలాడుకుందాం. వద్దు దుర్యోధనా, జూదంలో దిగిన తరువాత మనల్ని మనం మర్చిపోతాం. అనవసర అనర్థాలకు దారితీసినట్లుగా అవుతుంది అన్నాడు ధర్మరాజు. ఏదో సరదా పడుతున్నాడు దుర్యోధనుడు. కాసేపు కాలక్షేపానికి ఆడుకుందా ధర్మజా అన్నాడు శకుని. నేను ఆడను మామా. ఎందుకని ధర్మజా? ఓడిపోతానని భయమా? భయమా? ధర్మానికి తప్ప మరొకదానికి భయపడను నేను. అయితే మరి ఆడుకుందాం పద. పాళీ, పాచికలు, పరుపులు, ఆసనాలు క్షణంలో సిద్ధంచేశారు సేవకులు. కురుపాండవులందరూ ఉన్నారు. భీష్మ ధృతరాష్ట్రులు గాంధారి సమేతంగా వచ్చారు. ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామలు కూడా పాచికలాటను చూడటానికొచ్చారు. వినోదంగానే మొదలయింది ఆట. రా దుర్యోధనా, పాచికలు వేద్దువు కాని అన్నాడు ధర్మరాజు. నేను కాదు, నా తరపున మామ శకుని ఆడతాడు. ఆట ప్రారంభించారు. శకుని చెప్పిన పందాన్ని ధర్మరాజు వేస్తున్నాడు. ప్రతి పందెలోనూ ధర్మరాజే గెలుస్తున్నాడు. శకుని ఓడిపోతున్నాడు. చుచావా దుర్యోధనా, ధర్మరాజును గెలవటం అంటే సామాన్యం కాదని నీకు నేనెన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు చుచావుగదా అన్నాడు శకుని. ఇక ఆడటం లేవబోతున్న చాలు మామా అంటూ లేవబోయాడు ధర్మరాజు. ధర్మరాజును చేపట్టుకుని కూర్చోపెట్టాడు శకుని. పందెం లేకుండా వట్టి ఆట ఆడటం ఎవరికైనా విసుగ్గానే ఉంటుంది అల్లుడు. పందానికి నేను సిద్ధమే అన్నాడు దుర్యోధనుడు. మొదటి పందెం ధర్మరాజే గెలిచేట్లు చేశాడు శకుని. కురు పెద్దల సమక్షమాన జూదం జరుగుతూ ఉంది. అప్పటివరకు జరిగింది నిజమైన జూదం. ఇకనుండి జరుగబోయేది మాయాజూదం. పాచికలను కళ్లకద్దుకుంటూ పందెం వేస్తున్నాడు శకుని. ఓడిపోతున్నాడు ధర్మరాజు. ఓడుతున్న కొద్దీ ఆవేశపడుతున్నాడు ధర్మజుడు. ఆవేశపడుతున్న కొద్దీ వివేకాన్ని మర్చిపోతున్నాడు. నగలు పోయాయి, నాణ్యాలు పోయాయి, రత్నరాసులు పోయాయి, అశ్వగజబలాలు పోయాయి, దాసదాసిజనాలతోపాటు అంతఃపురాలు పోయాయి. చివరకు ఇంద్రప్రస్థరాజ్యం పోయింది. దేవబ్రాహ్మణ మాన్యాలు తప్ప సర్వం ఓడిపోయాడు ధర్మరాజు. అప్పుడు దుర్యోధనుడు, మామా, ధర్మరాజు వద్ద ఇంకేముంది, పందెం కాయటానికి అయిపోయింది, అంతా అయిపోయింది అన్నాడు ఎగతాళిగా. దుర్యోధనా, తెలివి తక్కువగా మాట్లాడకు. ఇంద్రప్రస్థం పోతే ఏమయ్యింది? రాజ్యానికన్నా విలువైన నలుగురు తమ్ముళ్లున్నారు. ఆడదలచుకుంటే ఇంకా అవకాశముంది అన్నాడు శకుని. అలాగైతే పందెం కాయమను. ధర్మరాజు వద్ద ఇంతవరకు గెల్చుకున్న సమస్తం ఒక ఎత్తు, ఒక్కొక్క పాండుపుత్రుడు ఒక ఎత్తు అన్నాడు దుర్యోధనుడు. అప్పటివరకు పొంగుతున్న కోపాన్ని మనసులోనే దిగమింగుతున్న విదురుడు, దుర్యోధనా, ఏమిటి ఆగడం? పాండవులతో వైరాన్ని సృష్టించుకుంటున్నావు. ఇది నిప్పుతో చెలగాటం. నీవు చేస్తున్నది సహించరాని నేరం. ధర్మమూర్తి అయిన యుధిష్ఠిరుని బాధించటం నీకు నీ సామ్రాజ్యానికి మంచిది కాదు అన్నాడు.
వినాయక చవితి పూజ విధానం మరియు వ్రతకథ మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ చవస్తూ ఆ వినాయకుడి ఆశీస్సులు పొందగలరు. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.